ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే ఆ ప్రభునైతే కోరుకుంటున్నాను. మేమైతే ఇల్లు షిఫ్ట్ అయ్యామని చెప్పాను కదండి మీకైతే. ఇంకా మన వీడియోస్ అయితే కొంచెం లేట్ అయినాయండి. నేను ఇల్లు సర్దుకోవటం ఇంకా ఇదంతా అయితే చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. అయితే డైలీ అయితే వ్లాగ్స్ అయితే మనవి వస్తాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని కూడా చేసుకుంటున్నాను. వంటగదంతా ఇప్పుడే సర్దాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే అంట్లు కడగాలి. మనకైతే వెనకాల పని చేసుకోవడానికి ఉందండి. ఇంకా అందుకే నేను ఇంకెందుకులే షింక్లో అని వెనకాల అయితే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి పని చేసుకోవడానికి అయితే ఉందన్నమాట. ఇంకా ఇదైతే బిగించలేదు. ఇక్కడ బట్టలు, ఇక్కడ అంట్లు అనమాట. ఇలాగే ఫ్రీగా ఉండిద్ది అనమాట ఇలా బయట చేసుకుంటేనే షింక్లో కంటే. ఇప్పుడైతే ఆ పని అయితే మొదలేసుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇల్లంతా అయితే సర్దాను, సర్దుకొని ఊడ్చుకొని మొత్తం అయితే అయ్యిందనమాట. మన వీడియోస్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని కూడా చేసుకుంటున్నాను నిదానంగా. వీడియో కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. ఇవాళ వంట ప్రాసెస్ కూడా మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే బయట అంట్లో అయితే గిన్నెలు అయితే కడుక్కున్నాను అనమాట. కడిగేసి అయితే వచ్చాను. ఇప్పుడైతే పాలు కాసాను, గుడ్లు అయితే పెట్టుకున్నాను. నేను స్ట్రాంగ్గా టీ తాగుదామని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ గుడ్లు అవి ఉడకబెట్టేసేసి రైస్ కూడా కడిగి పెట్టాను. ఇక్కడేమో అట్టు పిండికి వేసాను అనమాట. అది రుబ్బాలి, ఇప్పుడైతే మిక్సీకి వేయాలి. ఇంక ఇప్పుడు కూర ప్రాసెస్ కూడా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు వరకు అయితే ఇంతవరకు వచ్చిందండి నా పని అయితే. బట్టలు అయితే అయిపోయింది, అయిగోండి. ఇందాక అంట్లు కడిగానని చెప్పాను కదా, అయిపోయింది. బట్టలు కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఆరేసుకోవాలన్నమాట. ఎండ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడైతే ఆరేసుకోవాలి. ఆరేసుకున్న చూపిస్తాను. కర్రీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే కోడిగుడ్డు కర్రీ చేసుకుందాం అనుకుంటున్నాను. బట్టలు కూడా అయిపోయినాయండి, ఆరేసుకుని అయితే వచ్చాను. ఇదిగోండి, మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను నేను ఫ్రెండ్స్. ఇదిగోండి, కోడిగుడ్లు అయితే ఉడకబెట్టి అయితే తీసుకున్నాను. ఇదైతే టమాటా ప్యూరీ అనమాట. టమాటాలు, ఉల్లిపాయలు, రెండు అయితే చిన్న ఉల్లిపాయలు, కొంచెం అల్లం, పచ్చిమిరప చూద్దాం ఫ్రెండ్స్. అయితే టమాటా ప్యూరీ అయితే వేసుకుందాం. నూనె బాగా కాగుందండి.
టమాటా ప్యూరీ అయితే వేసుకున్నాను. కొంచెం అయితే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసుకున్నాను కదా, ఇదైతే బాగా తిప్పుకొని పచ్చి వాసన పోయే వరకు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. టమాటా ప్యూరీ అయితే అయితే పచ్చివాసన పోయే వరకు అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉప్పు ఒక స్పూన్ వేసుకుంటున్నాను, పసుపు అర స్పూన్ వేసుకుంటున్నాను, కారం అయితే మూడు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇదైతే మొత్తం కలుపుకోవాలి. కారం కూడా వేసుకున్నాను కదండి, మొత్తం తిప్పుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకున్నామండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత తీసుకొని చూసుకుందాం. గరం మసాలా వేస్తున్నానండి, నేనైతే ప్యాకెట్లో వేస్తున్నాను, కొంచెం అయితే వేస్తున్నాను. ఇదైతే మొత్తం తిప్పుకోవాలి ఫ్రెండ్స్. గరం మసాలా కూడా వేసుకున్నాను కదా, తిప్పుకున్నానండి మొత్తం అయితే. ఇప్పుడైతే గుడ్లు వేసుకుంటున్నాను. గుడ్లు అయితే వేసుకున్నాను, కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం అయితే వాటర్ పోసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే మూత పెట్టుకొని అయితే సిమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకుందామండి. మూత తీసుకొని చూసుకుందామండి. ఇదిగోండి కర్రీ అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇట్లా కోడిగుడ్డు కర్రీ గ్రేవీగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. టమాటాలు మిక్సీకి వేసుకొని ఇలా గ్రేవీ గ్రేవీగా చేసుకుంటే బాగుండిద్ది. ముక్కల కంటే మిక్సీకి వేసుకుంటే ఇలా టమాటాలు అయితే చాలా బాగుండిద్ది అనమాట కర్రీ. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్నానండి. ఇంకొక ఐదు నిమిషాలు అయితే కూర అయితే ఉడికిద్దాము. కూర అంతా దగ్గర పడేదాకా అయితే ఉడికిద్దాము. ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోయిందండి. ఇదిగోండి, అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కోడిగుడ్డు కర్రీ అయితే ఇలా అయితే గ్రేవీ గ్రేవీగా చేసుకుంటే చాలా బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నాకు వచ్చినంతలో అయితే చేశాను నేనైతే. మీకు కూడా నచ్చితే మట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అయితే భోజనం చేస్తున్నామండి. బావ అయితే రాలేదు, బావ పనికాడే తింటా అన్నాడు. ఇంకా మా పిల్లలు మేమైతే భోజనం చేస్తున్నాము. టీవీ పెట్టుకొని అయితే చూస్తా. బావ అయితే ఇంకా అక్కడే తింటాడనమాట. మేమైతే తినేసేస్తున్నాం. కొంచెం ఈ అయితే కొత్త ఇల్లు కదండి, ట్యూబ్లెస్ ట్యూబ్లైట్ సిస్టమ్ అయితే లేదనమాట ఇక్కడ. అవన్నీ బిగించుకోవాలి. కొంచెం కలరు అంతగా రావడం లేదు, అంత వెలుతురుగా కూడా లేదనమాట. వీడియో క్లారిటీ కూడా రావట్లేదు. మేమైతే ఇంకా అది చేయించుకోవాలండి. ఇంక ఇప్పుడైతే భోజనం చేస్తున్నాము. మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్, మీరైతే చూసేయండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇంక నేనైతే మధ్యాహ్నం అయితే వీడియో అయితే ఏం తీయలేదండి. దోశలు అయితే వేస్తున్నాను ఇప్పుడైతే పిల్లలకి. ఇప్పుడే వేస్తున్నాను అనమాట. పొద్దున్న దోశల పిండి అయితే పట్టాను కదా, ఇంకా బావ అయితే రాలేదు. బావ అయితే వచ్చాక మళ్ళీ మీతో అయితే మాట్లాడతా ఫ్రెండ్స్. ఎలా ఉంది ఎండకు పని?
పాపం ఎండకి చేయలేకపోతున్నారండి, మామూలుగా లేదనమాట ఎండ అయితే. మా పిల్లలైతే హర్రర్ మూవీ అయితే చూస్తున్నారనమాట. ఎంత భయపడతా చూస్తున్నారంటే అంత భయపడతా చూస్తున్నారనమాట. అంత భయపడతా చూడటం ఎందుకు, అదొక థ్రిల్ వాళ్ళకి. రాత్రి అయితే దోశలు అవి అన్నీ వేసాను కదా, వేసాక ఇక తిందామనే టైంకి అయితే బావకైతే సడన్గా బాగాలేదండి. అసలు ఎంత అంటే అంత, అసలు ఎంత బాధపడ్డాడంటే బాగోక చాలా బాధపడ్డాడండి, చాలా బాధపడ్డాడు అనమాట. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇక మల్లుడైతే వచ్చాడనమాట. వచ్చి అయితే తీసుకెళ్ళాడు. ఇక తీసుకెళ్ళి ఇంటికి వచ్చేసరికి పదకొండున్నర ఆ టైం అయిందండి. అసలు తెల్లవారులు బాధపడుతూనే ఉన్నాడు బావ అయితే. అసలు నిద్రపోలేదు, నేను నిద్రపోలేదు. కానీ ఇప్పుడైతే పని మొదలేశారనమాట. ఇంకా కుర్రోళ్ళకైతే అప్పచెప్పి రావటానికి అయితే వెళ్ళాడు. ఇప్పుడైతే నేనైతే లేచామండి. అసలు కొంచెంసేపు అయితే కొంచెంసేపు కూడా కంటి మీద అయితే కునికేయలేదు. ఇంక లేచి వాకిళ్ళు అయితే ఊడ్చాను, ప్రార్థన చేసుకుని వాకిళ్ళు అయితే ఊడ్చుకుని ఇప్పుడైతే టీ అయితే పెట్టు పెట్టుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాధపడ్డాడు అనమాట బావ అయితే. బాగోలేదు ఒంట్లో అయితే బావకి. ఫ్రెండ్స్, నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మనం బాగున్నప్పుడైతే మన దగ్గర ఉండటానికి కానీ చేయటానికి కానీ ఏదైనా చెందటానికి కానీ వస్తారు. కానీ మన బాధల్లో మనం బాధపడుతుంటే ఎవరైతే రారు ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని మనం తెలుసుకోవాలి. వాళ్ళ పనుల కోసం వాళ్ళ అవసరాల కోసం అయితే మన దగ్గర వస్తారు, కానీ మనకు అవసరమైనప్పుడు మాత్రం ఎవరు రారు. ఒకవేళ మనం ఏదైనా బాధపడుతున్నా వాళ్ళకి చెప్పినా కూడా దాన్ని కూడా నలుగురిలో హేళన చేసి మనల్ని అయితే నలుగురిలో హేళనగా మాట్లాడి హేళన అయితే చేస్తారు. నేను చెప్పేది ఏంటంటే ఏదైనా సరే మనమే బాధపడాలి, మనమే చేసుకోవాలి. మన ఇంట్లో విషయాలు మటుకి బయటికి వెళ్ళకూడదు, చెప్పకూడదు కూడా. అవసరమైతేనే చెప్పాలి, అవసరం లేకపోతే అసలు చెప్పకూడదు. చెప్తే హేళన చేయటం ఎక్కువైద్ది, కానీ బాధ అర్థం చేసుకునే వాళ్ళు అయితే ఈ రోజుల్లో చాలా తక్కువ. అదైతే మాకైతే జరిగింది కాబట్టి నేనైతే చెప్తున్నాను. ఇప్పుడైతే కుర్రోళ్ళు నొప్పి చెప్పడానికి అయితే వెళ్ళాడండి బావ అయితే. ఇప్పుడు కొంచెం పర్వాలా, లేచాడు. లేచి ప్రార్థన అయితే చేసుకున్నాడు. ఆ ప్రభు దయ వల్ల అయితే తగ్గిందండి. ఇంక ఇప్పుడైతే వెళ్ళాడు అనమాట. నేనైతే టీ కూడా పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే మిగతా పనులు కూడా చేసుకోవాలి. ఇది నిన్న వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ కదా ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.